హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సుకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు. అంటే ఆగస్టులో ఈ తేదీ నుండి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ బస్సుల్లో మాత్రమే ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం రీసెంట్గా update విడుదల చేశారు. సో మీరు ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ప్రూఫ్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న update వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఎన్నికల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6 హామీల్లో ఇచ్చిన పథకాల్లో ఇది ఒకటి. సో ఉచిత బస్సు ప్రయాణ పథకానికి సంబంధించి ఇలాంటి బస్సుల్లోనే ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి ప్రయాణం ఉంటుంది. సో ఏ బస్సుల్లో ప్రయాణం ఉంటుంది అనేది ఒకసారి చూసుకుంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఏపీ మహిళలకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకానికి సంబంధించి కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. సో ఈ పథకం కోసం ప్రత్యేకంగా 1400 బస్సులను సిద్ధం చేశారని రవాణా శాఖ మంత్రి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి వచ్చే నెల 15వ తేదీ నుండి ఏపీలో మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి బస్సు ప్రయాణాన్ని అమలు చేయబోతున్నారు. సో ఈ బస్సులకు సంబంధించి 4 రోజుల క్రిందట ఆర్టీసీ అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించారు. ఫ్రీ బస్ పథకాల్లో ప్రజలకు ఎలా లబ్ధి కలుగుతుందో దానికి సంబంధించి జీరో టికెట్టు అంటే జీరో టికెట్ ఫెయిర్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి మొత్తం డీటెయిల్స్ గురించి చర్చించారు. అంటే మహిళా ప్రయాణికులు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తారు, టికెట్ ధర ఎంత, ప్రస్తుతం ఎంత మేర రాయితీ ఇస్తుంది, ఇలాంటి డీటెయిల్స్ చర్చించారనమాట. సో ఏపీ ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీ నుండి ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు కాబట్టి ఆల్రెడీ ఇలాంటి పథకం ఇప్పటికీ అమలవుతున్న రాష్ట్రాల్లో అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇతర ఇతర రాష్ట్రాల్లో అమలవుతుంది కదా. ఈ పథకం ఆయా రాష్ట్రాల్లో ఎంత వ్యయం పడుతుంది, అంటే ఖర్చు ఎంత అవుతుంది, ఇలాంటి డీటెయిల్స్ కూడా చర్చించారు. సో ఆగస్టు 15వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఏసీ ఎలక్ట్రానిక్ బస్సులే కొనుగోలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సో వీటి ద్వారా వ్యయం అంటే ఖర్చు తగ్గుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ నేపథ్యంలో 2000 కొత్త ఎలక్ట్రానిక్ బస్సులు కొనుగోలు చేసేందుకు రెడీ అవుతున్నట్లు మంత్రి గారు చెప్పారు. సో మహిళలు రాష్ట్రం అంతటా ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చని ఈ పథకాన్ని ఆగస్టు 15వ తేదీ నుండి అమలు చేస్తున్నామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పష్టం చేశారు. సో 5 రకాల బస్సుల్లో ఎక్కడికైనా వెళ్ళి ఉచితంగా ప్రయాణం చేసుకునే విధంగా అమలు చేస్తున్నారు. సో మీరు ఈ ఫ్రీ బస్సుల్లో తిరగాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు లేదా ration card, voter ID card ఈ మూడిట్లో కంపల్సరిగా ఏదో ఒకటి ప్రూఫ్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు లోపలికి రాణిస్తారు. అంటే ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చు, లేదంటే మీకు ఉచిత బస్సుల్లో ఎంట్రీ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.